అక్క, ఎలా అనిపించింది జర్నీ?
హాయ్ హాయ్.
ఎలా అనిపించింది?
చాలా చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్. అంటే ఎందుకు ఎలిమినేట్ అయ్యారు అనుకున్నారు మీరు?
తెలిసి కూడా అన్ని అడుగుతారు. ఫస్ట్ టైం నామినేషన్ అనేది ఎవరికైనా డ్రాబ్యాకే. సో మేబీ నాకు కూడా అదే పాయింట్ వల్ల అయ్యాను అనిపిస్తుంది.
అంటే గేమ్ పరంగా చూసుకుంటే మీరు
గేమ్ వైజ్గా నేను వెరీ కాన్ఫిడెంట్ నేను అసలు. సో గేమ్ పరంగా నేను వస్తానని అనుకోలేదు. ఇంతకు ముందు మేబీ ఓట్ బ్యాంక్ క్రియేట్ అయ్యి ఉంటే మేబీ ఉండేదానేమో అనిపించింది. బట్ ఏది జరిగినా మన మంచికే. సో
అంటే ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నారు ఈ వీక్? అంటే లోపల నుంచి
మీరు
చెప్పలేం, డబుల్ ఎలిమినేషన్ అన్నారు. ఇప్పుడు డబుల్ ఎలిమినేషన్ అంటే మరి తెలీదు ఎవరు వస్తారు.
అంటే మీరు ఎలా గెస్ చేశారు?
మీరున్నప్పుడు మీరు అనుకో
నేనంతే, నాకు నామినేషన్లకు ఫస్ట్ టైం రావడమే డ్రాబ్యాక్ అని క్లియర్గా అర్థమైంది. So I was prepared.
Prepare అయ్యారా మీరు ముందు? ఓకే.
అక్క, మీరు మెయిన్‌గా నామినే అదే నామినేషన్స్‌లో పృథ్వీ మీరు ఏం చేయలేరు అన్నట్టు చూసారు. ఒక చూపు చూసారు గుర్తుందా? అది ఇంకా గుర్తుంది చాలా మందికి.
అవునవును, స్టార్టింగ్లో చాలా గుర్తుంది నాకు కూడా.
సో దాని తర్వాత మీ ఇద్దరు గేమ్‌లో లాస్ట్ గెలిచారు కదా!
ఉమ్.
మీకు ఎలా అనిపించింది? బయట ఉన్న వాళ్ళకి చాలా బాగా అనిపించింది. మీ రియాక్షన్ ఏంటి?
నాకు బేసిక్గా పృథ్వీ కూడా నాతో పాటు ఈక్వల్గా ఆడాడు.
హ్మ్.
సో తన్ని కూడా తక్కువ అనడానికి లేదు, కానీ మేబీ గెలుపు నా వైపు వచ్చింది కాబట్టి నాకు చాలా బాగా అనిపించింది.
హ్మ్.
మేబీ వీళ్ళందరూ అన్న మాటల్ని జయించి నేను గెలవడం అనేది చాలా.
మీ గెలుపు కన్నా బయట ఫ్యాన్స్ గెలుపే ఎక్కువ ఉంది. అంటే మీరు
ఆ,
అంటే చాలా బాగా ఫీల్ అయ్యారు.
గెలిచిన
మీ మీరు గెలవటాన్ని, ఆ సాంగ్ వేయటాన్ని గాని.
అవునా? ఓ సో స్వీట్.
మీ
నాకు కూడా ఆ సాంగ్ వేయగానే అసలు మంచి ఫీల్ వచ్చింది.
అంటే పృథ్వీ గారు మెయిన్‌గా ఎలా పడితే అలా మాట్లాడడం గాని, మీతోనే కాదు చాలా మందితో.
ఆ, తనకి మేబీ లాంగ్ language problem or whatever, nominations టాస్క్లో ఏదైనా గొడవలు వచ్చేసరికి తను ఉన్నది ఏదైనా మొహం మీద అనేస్తూ ఉంటాడు.
హ్మ్.
జనరల్గా ఉండేటప్పుడు చాలా కూల్గా నవ్వుతూ బాగానే ఉంటాడు యాక్చువల్లీ.
విష్ణు గురించి ఏమంటారు? అంటే లోపల మీరు మా- నా ఫ్రెండ్ కాదు అనేసి అన్నది ఒక దగ్గ ఒక దగ్గర
కొలీగ్స్ అంది.
హ్మ్. అవును.
ఓన్లీ కొలీగ్స్ అన్నది.
ఆ గేమ్లో వచ్చిన డిస్టర్బెన్సెస్ గొడవలు వైజ్గా అట్లా వస్తూ ఉంటాయి. బట్ అవన్నీ నేను పట్టించుకోలేదు. బట్ అక్కడ ఫీల్ అయ్యాను కానీ that's fine. ఇప్పుడు మళ్ళీ మేము లాస్ట్ టూ వీక్స్ చాలా బాగున్నాం, హ్యాపీగా మంచిగా ఆడుకున్నాం.
పృథ్వీ ఎలిమినేట్ అయ్యాక బాగుందంటారా?
అట్లేం లేదు, అట్లే చెప్పలేం.
విష్ణు గేమ్.
తన గేమ్ తన ఇష్టం. ఎలిమినేట్ అయ్యాక బాగుంది, ముందు కూడా అంతే ఉంది. కాకపోతే
గౌతమ్ గురించి
టాప్ టాప్ ఫైవ్‌లో ఎవరు ఉంటారు అనుకుంటున్నారు? టాప్ ఫైవ్ అంటే one two three four five అలా.
అట్లా చెప్పలేను, because ఈ సీజన్ తెలుసు కదా, అన్ఎక్స్పెక్టెడ్, ఎవరు ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు ఇదవుతున్నారో తెలీదు. సో చెప్పడం కష్టమే. మీరు వెయిట్ చేసి చూస్తేనే బాగుంటుంది, మేము చెప్తే బాగోదు. So thank you so
Avinash
మీకు బా
much.
Avinash top ఫైవ్కి వెళ్ళడం ఎలా ఉంది?
చాలా హ్యాపీగా ఉంది.
ఎక్స్పెక్ట్ చేశారా?
ఫినాలే టికెట్ ఎవరు గెలుస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. వాడు గెలిచాడు, ఆడి గెలిచాడు. So it's not luck or anything, ఆడి గెలుచుకున్నాడు కాబట్టి he deserved.
విన్నర్ అయ్యే ఛాన్స్, విన్నర్ ఎవరు అవుతారు అనుకుంటున్నారు మీ ఒపీనియన్?
అంటే ఈసారి లేడీస్కి కప్
ఇద్దరు లాస్ట్.
ఎవరైనా నాకు హ్యాపీ. నేను వచ్చేసినాక ఎవరైతే నాకేంది, ఎవరైనా నాకు హ్యాపీ.
గౌతమ్ గౌతమ్ అయ్యే ఛాన్స్ ఉంది.
హ్మ్.
ఎవరైనా డబ్బులు వాళ్ళకే వస్తే వాళ్ళే మంచిగా ఉంటారు, నాకేమి రావు.
అంటే మీరెవరికి support చేస్తారు?
Okay, thank you so much. I love you అందరికీ.